Koo Koo TV.
Rahatpur అనే ఒక గ్రామం ఉండేది. అక్కడ మోను తన భార్య సునీత ఇంకా కొడుకు లక్ష్మణ్తో పాటు ఉండేవాడు. మోను తన తండ్రి వదిలేసిన ధాబాని చూసుకునే పని చేసేవాడు. అదే ఊర్లో సురేష్ అనే ఒక వ్యక్తి కూడా నివసించేవాడు. అతను తన భార్య సుష్మాతో పాటు తన ధాబాని నడుపుతూ ఉంటాడు. ఇవాళ్ల కూడా మన ధాబాకి ఎవరూ తినడానికి రాలేదు.
ఇవాళ కూడా మన దాబాకి ఎవరూ తినడానికి రాలేదు. అందరూ ఆ సురేష్ దాబాకే తినడానికి వెళ్తున్నారు. ఒకవేళ ఎలాగే జరుగుతూ ఉందంటే మనం లక్ష్మణ్ణి మంచి విద్యాలయంలో చేర్పించలేము.
మీరేం కంగారు పడకండి, మనసు పెట్టి శ్రద్ధగా పనిచెయ్యండి. నేను విన్నాను, కష్టానికి ఫలితం ఎప్పుడూ తీయగానే ఉంటుంది. సునీత మోనుతో మాట్లాడి ఇంటికి వెళ్తుంది. ఇంటికి వెళ్లేటప్పుడు సునీతకి సుష్మా కనిపిస్తుంది. అరే సునీత, ఎలా ఉన్నా? మోను అన్నయ్య డాబా ఎలా నడుస్తోంది? నీకు ఏం చెప్పమంటావ్ సుష్మా, మా ధాబాకైతే అసలు కస్టమర్లెవరూ రావడం లేదు. అందరూ సురేష్ అన్నయ్య ధాబాకే కదా తినడానికి వెళ్తున్నారు. ఆ, నేను చూస్తున్నాను. నా ఉద్దేశం ప్రకారం అన్నయ్య గారు ధాబాని వదిలేసి ఇంకేదైనా పని చేసుకోవడం మంచిది. ఆయన నాన్నగారు ధాబా నడిపేటప్పుడు ఊరంతా ఆయన దగ్గరికి తినడానికి వెళ్లేది. కాని బహుశా మోను అన్నయ్య ధాబా సరిగ్గా నడపలేకపోతున్నట్టున్నారు. సరే, మరి నేను బయలుదేరతాను. సునీత, మనం మళ్ళీ ఎప్పుడైనా కలుద్దాం, సరేనా? ఆ మాట చెప్పి సుష్మా తన ధాబాకి వెళ్ళిపోతుంది. రాత్రి అవుతుంది. ఇక మోను తన ధాబా నుంచి ఇంటికి వెళ్తూ ఉంటాడు. ఏమైంది, మీరింత నిరాశగా ఎందుకున్నారు?
నన్నేం చెప్పమంటావు, దాబాలో సంపాదన ఏమీ రావడం లేదు. మనం లక్ష్మణ్ణి మంచి స్కూల్లో చేర్పించాలి. ఆలోచిస్తున్నాను, దాబాను వదిలేసి ఎక్కడైనా కూలి పని చేసుకోవాలని. దాబా నమ్మిన డబ్బులతో లక్ష్మణ్ణి స్కూల్లో చేర్పిస్తాను. కూలి పనులతో కడుపు నింపుకోవడానికి డబ్బులొస్తాయి.
కానీ ఇది మీ నాన్నగారి ఆఖరి గుర్తు.
నన్ను ఏం చేయమంటావు చెప్పు. దాబా నమ్మడమైతే నాకు ఇష్టం లేదు, కానీ ఇది అవసరం. రేపు ఉదయమే నేను వెళ్ళి డాబాని ఎవరికైనా అమ్మేస్తాను.
ఆ మాట చెప్పి మోను భోజనం చేసి గాఢ నిద్రలోకి జారుకుంటాడు. తనకి ఒక విచిత్రమైన కల వస్తుంది. అందులో తను చూస్తాడు, వాళ్ల నాన్న తనని పిలుస్తూ ఉంటాడు.
మోను, ఇదిగో మోను. నాన్న, నాన్న, మీరు నాకు చాలా గుర్తొస్తున్నారు. నాన్న, నన్ను క్షమించండి. నేను మీరు వదిలేసిన దాబాని నడపలేకపోతున్నాను. బాబు, ఎందుకు నిరాశ చెందుతున్నావు? నేను నీకు ఒక విషయం చెప్పాలని వచ్చాను. నేను వెళ్లే ముందు ఒక ఎగిరే దాబా గురించి ఆలోచించాను. దానిని మన ఇంటి వెనక ఒక పెట్టెలో దాచి ఉంచాను. దానిని తయారు చేయడానికి కొంత డబ్బును కూడా ఉంచాను అక్కడ. నేను అది తయారు చేయలేకపోయాను. కానీ నువ్వు ఆ ఎగిరే దాబాను తయారు చేసి నా పనిని పూర్తి చేయొచ్చు. సరే బాబు, ఇక నేను వెళ్తాను. నేను వెళ్ళే సమయం అయింది. మీ అమ్మ నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. తనకి ఇవాళ కూడా ఎదురు చూడడం ఇష్టం ఉండదు. నాన్న, ఆగండి. నేను మీతో బోలెడన్ని విషయాలు మాట్లాడాలనుకుంటున్నాను.
అంతలో మోనుకి మెలకు వస్తుంది. తను ఇంటి వెనక తవ్వటం మొదలు పెడతాడు. తనకి అక్కడ ఒక పెట్టె కనిపిస్తుంది. ఆ పెట్టెను ఎప్పుడైతే తను తెరుస్తాడో అప్పుడు అందులో తనకి ఎగిరే ధాబాని ఎలా తయారు చెయ్యాలో దాని గురించి వివరాలు తెలుస్తాయి. దానిని తయారు చెయ్యడానికి కొంత డబ్బు కూడా ఉంటుంది. మోను ఇంకా సునీత ఇద్దరూ ఎగిరే ధాబాని తయారు చేయటం మొదలు పెడతారు. నాన్నా, మీరు ఇంకా అమ్మ ఏం చేస్తున్నారు?
బాబూ, మేము ఎగిరే దాబాని తయారు చేస్తున్నాం. దాంతో అందరూ ఎగురుతూ భోజనం చేయొచ్చు.
దానివల్ల అందరూ మన ధాబాకి రోజూ వస్తారు. మేము నిన్నప్పుడు మంచి స్కూల్లో చేర్పిస్తాము. కొన్ని రోజుల్లోనే మోను ఎగిరే ధాబాని తయారు చేస్తాడు. దాని తాళ్లు ఒక కొండ నుండి ఇంకో కొండకి కనెక్ట్ అయి ఉంటాయి.
అరే, ఇదేంటి? ఎగురుతున్న దాబానా? అవును, ఈ దాబా ఆకాశంలో ఎగురుతుంది. దానితో కస్టమర్లు తినడంతో పాటు ఆకాశంలో ప్రయాణం కూడా చేయొచ్చు. అలాగైతే నేను ఈ దాబాలో తినాలనుకుంటున్నాను.
ఎప్పుడైతే ఆ కస్టమర్ తినడానికి వస్తాడో సునీత డాబాని ఎగరవేస్తుంది. అప్పుడు నెమ్మదిగా డాబా ఆకాశంలో ఎగురుతుంది.
ఈ దాబా నిజంగానే ఎగురుతుంది. భలే! నేను నా జీవితంలో ఎప్పుడూ కూడా ఈ విధంగా అయితే భోజనం చేయలేదు.
నెమ్మది నెమ్మదిగా ఊర్లో ఉన్న వాళ్ళందరూ ఎగిరే డాబా గురించి మాట్లాడుకోవటం మొదలు పెడతారు. ఊరి వాళ్ళందరూ మోను ఎగిరే డాబాలో కూర్చొని భోజనం చేయడానికి వస్తారు. కొన్ని రోజుల తరువాత మోను లక్ష్మణ్ణి కూడా మంచి పాఠశాలలో జాయిన్ చేయిస్తాడు. మరొకవైపు సుష్మా ఇంకా సురేష్ దాబాకి కస్టమర్లు రావడం తగ్గిపోతుంది. మోను ఇంకా సునీత ఎగిరే దాబాని తెరిచినప్పట్నుంచి మన దాబాకసలు ఎవరూ కూడా తినడానికి రావడం లేదు.
నేను విన్నాను, తను తన కొడుకు లక్ష్మణ్ణి కూడా మంచి విద్యాలయంలో చేర్పించాడట.
మనం ఏదో ఒకటి చెయ్యాల్సిందే, లేకపోతే సర్వనాశనం అయిపోతాం.
నా దగ్గర ఒక ఉపాయం ఉంది. నేను విన్నాను, తన ఎగిరే దాబా ఏదో తాళంతో నడుస్తుందట. సుష్మా, నా దగ్గర ఒక ఉపాయం ఉంది. నేను చెప్పింది చెప్పినట్టు చెయ్యి.
సురేష్ సుష్మాకి ఆలోచన చెప్తాడు. కాసేపటి తర్వాత రాత్రి సమయంలో ఎప్పుడైతే మోను సునీత ఇద్దరూ ఇంట్లో ఉంటారో అప్పుడు సుష్మా సునీతని కలవడానికి వెళ్తుంది. ఎగిరే ధాబా తాళాన్ని అక్కడే టేబుల్ మీద చూస్తుంది. సునీత, నేను విన్నాను నీ ఎగిరే ధాబా చాలా బాగా నడుస్తోందటగా. నువ్వు నీ కొడుకు లక్ష్మణ్ణి మంచి స్కూల్లో కూడా అడ్మిట్ చేశావంట కదా. అవును, ఇదంతా ఆ భగవంతుడి దయ. మామయ్య గారు కన్న కల ఇది. నా భర్త దాన్ని నెరవేర్చారు. సునీత, నాకు కాస్త దాహంగా ఉంది. నువ్వు నా కోసం ఒక గ్లాస్ నీళ్లు తీసుకొస్తావా? ఆ, తప్పకుండా, ఇప్పుడే తీసుకొస్తాను. ఎప్పుడైతే సునీత నీళ్లు తీసుకురావడానికి వంటగదిలోకి వెళ్తుందో సుష్మా ధాబా తాళాన్ని తీసుకుని అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. తను వెళ్లి ఆ తాళాన్ని తన భర్త సురేష్కి ఇస్తుంది.
భలే పనిచేశావు, నిన్ను మెచ్చుకొని తీరాల్సిందే. ఇక తెల్లవారడానికి ముందే మనం ఎగిరి ఆ దాబాన్ని స్టార్ట్ చేసి కొండ మధ్యలో దాచేద్దాం. దాబాని మొదలు పెట్టగానే మనం అందులో నుంచి బయటకు వచ్చేద్దాం. <laughs>
పదండి, త్వరగా పదండి, చూడండి తెల్లవారబోతోంది. సురేష్ ఇంకా సుష్మా ఇద్దరూ ధాబా దగ్గరికి వెళ్తారు. ఇక అక్కడ మోను గాఢ నిద్రలో నిద్రపోతూ ఉంటాడు. తనకి కలలో కనిపిస్తుంది ఎవరో తనని మళ్ళీ పిలుస్తారు. ఎప్పుడు చూసినా నిద్రపోతూనే ఉంటావా?
అమ్మా, అమ్మా, నేను నిన్ను ఎంతో మిస్ అయ్యాను.
అవును బాబూ, అది నాకు కనిపిస్తోంది. మీ ఇంటి నుండి నీ ధాబా తాళాన్ని దొంగిలించారు. కానీ దాని గురించి నీకస్సలు తెలియలేదు. ఎప్పటిలాగా నువ్విప్పటికీ నిర్లక్ష్యంగానే ఉన్నావు.
నీ తిట్లు వింటుంటే చాలా సంతోషంగా ఉంది. నిన్ను చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది.
నాకు కూడా బాబూ, చాలా పడుకున్నావు. ఇకలే. మోను తన నిద్రలో నుంచి లేస్తాడు. తన భార్య సునీతను కూడా లేపుతాడు. మరొకవైపు సుష్మా ఇంకా సురేష్ ధాబాకి చేరుకుంటారు.
ఇప్పుడు వస్తుంది మజా. దాబాని ఎగరేయాలనుకున్నారు కదా.
వెదురే లేకపోతే వేణువెలా మోగుతుంది? దీన్ని మనం ఆకాశంలో ఎగరేసేద్దాం. ఆ తర్వాత ఎవరూ ఎక్కలేరు, కిందకి తీసుకురాలేరు.
సురేష్ ఇంకా సుష్మా ఇద్దరూ ధాబాలోకి ఎక్కుతారు. ఎక్కగానే వాళ్ళిద్దరిలో ఎవ్వరికీ తెలీదు అసలు దాన్ని ఎలా స్టార్ట్ చెయ్యాలి అని. అంతలో సుష్మాకి ఆ ధాబాలో ఒక నియంత్రణ వస్తువు కనిపిస్తుంది. ఏమండి చూడండి, ఇక్కడ హ్యాండిల్ అనే ఒక నియంత్రణ వస్తువు ఉంది. బహుశా ఇదే ఈ ధాబాని ఎగరేసే పని చేస్తుందేమో.
బహుశా దీనివల్లే ఆ దాబా ఎగురుతుందేమో. నేను ఈ హ్యాండిల్ని పైకి పెడతాను. ఆ తర్వాత మనం ఇక్కడి నుంచి పైకి వెళ్ళిపోవచ్చు.
సురేష్ హ్యాండిల్ని పైకి లాగుతాడు. కాని అది పైకి రాదు. సురేష్ తన శక్తి మొత్తం ఉపయోగించి ఆ హ్యాండిల్ని పైకి లాగడానికి ప్రయత్నిస్తాడు. ఎప్పుడైతే తను బలాన్ని ఉపయోగిస్తాడో అప్పుడు ఆ హ్యాండిల్ విరిగిపోతుంది. ధాబా ఎంతో వేగంగా ఆకాశంలోకి ఎగిరిపోతుంది. అరే ఏమండి, మనకి కిందకి దిగడానికి అవకాశం దొరకలేదు. దీనిని ఎలాగైనా కిందకు దించండి.
ఎలా దించాలి? ఇది విరిగిపోయింది.
ఇప్పుడు మనం కిందకెలా వెళ్తాము? మనకసలు ఎందుకిలా జరిగింది? ఇదంతా మన తప్పే.
అవునవును, నువ్వు చెప్పింది నిజమే.
వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అంతలో మోను, సునీత అక్కడికి వస్తారు. సుష్మా వాళ్ళని ధాబాలో చూస్తుంది. కాపాడండి, కాపాడు సునీత, మమ్మల్ని కాపాడు. మేము ఎగురుతున్న ఈ ధాబాలో ఇరుక్కున్నాం. మా వల్ల చాలా పెద్ద తప్పు జరిగిపోయింది.
మమ్మల్ని క్షమించమోను, నేను చాలా పెద్ద తప్పు చేశాను. మేమిద్దరం మా ఈర్ష్యత ఎంత గుడ్డివాళ్ళమైపోయామంటే మీ దాబాని మూయించడానికి మీ ఇంట్లో దొంగతనం చేశాము. ఈ విషయాలు మళ్ళీ తర్వాత మాట్లాడుకోవచ్చు. ముందు మిమ్మల్ని కిందకు తీసుకొస్తాం. ఆ హ్యాండిల్ని కిందకు దించండి. అలా చేయటం వల్ల మీరు కిందకు వస్తారు. ఆ హ్యాండిల్ నా వల్ల విరిగిపోయింది, అందుకే మేము ఇక్కడ ఇరుక్కుపోయాము. ఏం పర్వాలేదు, ఒక పని చేయండి, దాబా తాళాలను ఆఫ్ చేయండి. ఆ తర్వాత బయటకు రండి. దానివల్ల దానంతట అదే కిందకు వస్తుంది.
సురేష్ తాళాన్ని తీసేసినప్పుడు ధాబా కిందకొచ్చేస్తుంది. సురేష్ ఇంకా సుష్మా ఇద్దరూ మోను ఇంకా తన భార్య సునీతని క్షమాపణ అడుగుతారు. దానికి మోను ఇలా అంటాడు.
మీరు మీ తప్పును ఒప్పుకున్నారు, నాకు సంతోషంగా ఉంది.
ఆ తర్వాత సురేష్ ఇంకా సుష్మా ఇద్దరు తమ ధాబాని నిజాయితీగా శ్రద్ధగా నడపటం మొదలు పెడతారు.
Koo Koo TV.